ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాలలను వెనుక నుంచి ప్రోత్సహిస్తూ, నేను మాదిగల ముఖాన్నే ఉన్నా, మాదిగ సామాజిక వర్గం వల్లనే నేను జెడ్పీటీసీ అయ్యా, ఎమ్మెల్సీ అయ్యా, 2 సార్లు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఈరోజు ముఖ్యమంత్రి కావడానికి కూడా నా సామాజిక వర్గం ఎవరు కూడా నాకు సహకరించలేదు. మాదిగ సామాజిక వర్గం వల్లనే నేను ఈరోజు ముఖ్యమంత్రిగా అయ్యానని చెప్పేసి ముందు మాట్లాడతాడు. వెనక నుంచి వెళ్ళి మాలలను ఎగేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను కేటగరైజేషన్ కోసం నా ముఖ్యమంత్రి పదవి వదులుకోవాలా, ఏఐసిసి లెవెల్లో మాలలకు బలం ఉంది. మరి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే మాల, కొప్పుల రాజు సిడబ్ల్యూసి మెంబర్ మాల, వారినేమో మల్లు రవి, భట్టి విక్రమార్క వాళ్ళిద్దరూ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ కాకుండా చేయడం, ఇక్కడ రాష్ట్రానికి వచ్చే వరకు వెంకటస్వామి కుటుంబ సభ్యులు ఇక్కడ కేటగరేషన్కు అడ్డుపడే సందర్భం కనబడతా ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డికి ఏమాత్రం సిద్ధసిద్ధున్నా, ఎందుకంటే కమిటీలు వేసి కాలయాపన చేస్తా ఉన్నాడు. ముందు కేబినెట్ సబ్ కమిటీ వేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మరి ప్రభాకర్, సీతక్క, రాజనరసింహ వీరితో పాటు మల్లు రవిని కూడా వేసి కేబినెట్ సబ్ కమిటీ వేసిండు. రేవంత్ రెడ్డి ఏది రాయమంటే గదే రాసే సబ్ కమిటీ కేబినెట్ కమిటీ అంటే. అదేవిధంగా వన్ మెన్ కమిషన్ కూడా వేయడం జరిగింది షమీం అఖ్తర్ తోటి. అదేసి కూడా 3 నెలల సమయం ముందు ఇచ్చారు. మళ్ళీ 10వ తారీఖు వస్తే 4 నెలలు, సంవత్సరం ఓ నెల ఎక్కువ కూడా ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా కాలయాపన కోసం మాత్రమే రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. కారణం ఏంటంటే అందరికంటే ముందుగా సుప్రీంకోర్టులో చంద్రచూడ్ ప్రకటన వచ్చిన వెంటనే నిండు సభలో ప్రకటించడం జరిగింది. అందరికంటే దేశంలో అందరికంటే ముందుగా సబ్ కేటగరేషన్ మన తెలంగాణలో అవుద్ది, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి నోటిఫికేషన్స్ లో ఇప్పటివరకు వేసిన అవసరమైతే రద్దు చేసి మాదిగలకు ఎలాంటి అన్యాయం జరగకుండా ఏబీసీలు అయిన తర్వాతనే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. అయినా కూడా ఆయన మాటలు ఎవరు నమ్మలే. ఇప్పటికే 11-12 వేల ఉద్యోగాలు మరి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయడం అయింది. ప్రొఫెషన్ కోర్సెస్ సంబంధించిన ఎంబీబీఎస్ కావచ్చు, బీటెక్ సీట్లన్నీ కూడా ఇప్పటికే పాత లెక్క ప్రకారమే మరి ఒక సామాజిక వర్గానికే ఎక్కువ లబ్ధి జరిగే విధంగా గణాంకాలతో కనబడతా ఉన్నాయి. ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే ఓన్లీ మాలల ఒత్తిడి వల్ల మాత్రమే రేవంత్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పటికే 1965లో లాతూర్ కమిషన్ కావచ్చు, 97లో రామచంద్రరాజు కమిషన్ కావచ్చు, ఉషా మెహ్రా కమిషన్ 2007లో కావచ్చు, 5లో కావచ్చు, మొత్తం కూడా ఒక సామాజిక వర్గమే మాలలు మాత్రము రిజర్వేషన్ వల్ల లబ్ధి పొందుతా ఉన్నారు. 70% ఉన్న మాదిగ సామాజిక వర్గం అన్ని రకాలుగా విద్య, ఉద్యోగ రంగాలలో వెనుకబడ్డదని చెప్పేసి కమిషన్ రిపోర్ట్లు వస్తే ఇప్పటి వరకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉండేది ఉంటే వెంటనే రేవంత్ రెడ్డి ఆర్డినెన్స్ ఇస్తాడా లేకపోతే అసెంబ్లీలో బిల్ పెడతాడా, వెంటనే బిల్ పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.